హాయ్, మన JOB ASPIRANTS ఛానల్లోకి స్వాగతం. ఇది మీకు ఉద్యోగ సమాచారాన్ని అందించే ప్రత్యేకమైన ప్లాట్ఫారం. మీరు ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం వెతుకుతున్నారా? ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారా? అయితే మీరు సరైన చోటుకి వచ్చారు. తెలుగు ప్రజలందరికీ అవగాహన కల్పించడమే మా ప్రధాన లక్ష్యం. మీ భవిష్యత్తు నిర్మాణంలో సహాయపడటానికి ఇది సరైన వేదిక. ప్రతిరోజు కొత్త వీడియోలతో మీకు మేము అందుబాటులో ఉంటాము. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు రికార్డ్ అసిస్టెంట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు పూర్తి సమాచారం. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు రికార్డ్ అసిస్టెంట్ పోస్టుల కోసం నేరుగా నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వీడియోలో మొత్తం వివరాలు అందించబడతాయి. రిక్రూట్మెంట్కు సంబంధించిన వివరాలు, అప్లికేషన్ ప్రక్రియ, తుది తేదీలు మరియు పరీక్ష షెడ్యూల్, జాబ్ వివరాలు. జీతం ఇరవై రెండు వేల రెండు వందల నలభై నుంచి అరవై ఏడు వేల మూడు వందలు వరకు. అర్హత ఇంటర్మీడియట్ పాస్ కావాలి. భాష నైపుణ్యం నియామక జిల్లాలో భాషా పరిజ్ఞానం ఉండాలి. వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు ఏళ్లు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు పది ఏళ్ల సడలింపు ఉంది. ముఖ్యమైన తేదీలు. ఇప్పుడు ముఖ్యమైన తేదీలు గురించి తెలుసుకుందాం. నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. పరీక్ష తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. పూర్తి సమాచారం త్వరలో అందుబాటులో ఉంటుంది. పరీక్ష విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది. ప్రశ్నలు మొత్తం ఒక వంద. జనరల్ నాలెడ్జ్ అరవై ప్రశ్నలు, జనరల్ ఇంగ్లీష్ నలభై ప్రశ్నలు. కాల వ్యవధి రెండు గంటలు. కనీస అర్హత మార్కులు ఓసీఈడబ్ల్యూఎస్ నలభై శాతం, బీసీ ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ముప్పై శాతం. Merit list. Merit list computer పరీక్షలో పొందిన మార్కుల ఆధారంగా రూపొందించబడుతుంది.
ఒకే మార్కులు ఉంటే వయసులో పెద్దవారికి ప్రాధాన్యం ఉంటుంది. వయసు కూడా సమానంగా ఉంటే విద్యార్హతల మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. అవసరమైన పత్రాలు. తదుపరి ధృవపత్రాల పరిశీలన కోసం క్రింది పత్రాలను సమర్పించాలి. ఎస్ఎస్సి సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ మార్కుల మెమోలు, కుల ధృవపత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, వికలాంగ ధృవపత్రం పీడబ్ల్యూడి అభ్యర్థులకు, స్థానికత ధృవపత్రం తహసీల్దార్ నుండి ఏడు సంవత్సరాల నివాస సర్టిఫికేట్, నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ప్రస్తుత ఉద్యోగుల కోసం. ఒరిజినల్ పత్రాల రెండు ఫోటో కాపీలు గెజిటెడ్ అధికారి సంతకం చేయించి తీసుకురావాలి. దరఖాస్తు ఫీజు ఓసీబీసీ అభ్యర్థులకు ఆరు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూ, ఎస్పీడబ్ల్యూడి అభ్యర్థులకు నాలుగు వందల రూపాయలు. ఫీజు ఆన్లైన్ పేమెంట్ ద్వారానే చెల్లించవలసి ఉంటుంది. సామాన్య సూచనలు. అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తులో ఇచ్చే సమాచారం జాగ్రత్తగా ఇవ్వాలి. ఒక్కసారి ఇచ్చిన తరువాత మార్పులు చేయరాదు. ట్రైనింగ్ మరియు భద్రత డిపాజిట్. నియామకానికి ముందు పదివేలు డిపాజిట్ చేయాలి. పరీక్ష లేదా ధృవపత్రాల పరిశీలనకు ప్రయాణ ఖర్చులు చెల్లించబడవు. అభ్యర్థులు ఏ విధమైన అసత్య సమాచారం అందిస్తే వారి దరఖాస్తు రద్దు చేయబడుతుంది. ఒక దశలో ఎక్కువ వివాహాలు చేసుకున్న వారికి అర్హత ఉండదు. స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యం జాతీయ స్థానిక విధానాల ప్రకారం ఉంటుంది. పనికి సంబంధించి నియామక అధికారం తీసుకునే నిర్ణయం తుది నిర్ణయంగా పరిగణించబడుతుంది. తెలంగాణ హైకోర్టు ఈ ఉద్యోగంతో పాటుగా మరికొన్ని ఉద్యోగాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. వాటి పూర్తి వివరాలు గురించి కూడా వీడియో మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంది. వివరాలకు పైనున్న I button click చేయండి. దరఖాస్తు విధానం. ఇప్పుడు మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. అధికారిక వెబ్సైట్ లింకు కింద డిస్క్రిప్షన్లో క్లిక్ చేయండి. వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయండి. ఆ తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి దరఖాస్తు ఫామ్ సబ్మిట్ చేయండి. అప్లై ఎలా చేయాలి అనే సమాచారం గురించి పూర్తి వీడియో ఛానల్లో ఉంది. లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఇంతటి విలువైన సమాచారం తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్లలో అడగండి. లింక్స్ మరియు పూర్తి సమాచారం వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది. మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. శుభాకాంక్షలు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.